హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇప్పుడు నేను రెడీ అయిపోయాను. మా అమ్మాయిని స్కూల్ మా అమ్మాయి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. అదే మా అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్దామని ఫోర్ డేస్ తర్వాత తీసుకురమ్మన్నారు కదా, ఫోర్ డేస్ అయిపోయింది. ఇంక ఈరోజు తీసుకెళ్ళి చూపించాలి, ఏమంటారో ఏంటో. నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇంకా మా అమ్మాయిని అయితే తీసుకొచ్చేసాను. ఇంకా గేట్ దగ్గర వాచ్మెన్కి అన్నీ చెప్పి కొంచెం మా అమ్మాయిని తీసుకురా అంటే మొత్తం స్టోరీ అంతా వినేసి మీరే వెళ్ళి తీసుకురండి అనేసి చెప్పాడు. నా ఎనర్జీ వేస్ట్ అయింది అనిపించింది అక్కడ అంతా చెప్పి. మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ సార్కి మొత్తం అంతా చెప్పి ఎలా అయితే మా అమ్మాయిని అయితే తీసుకొచ్చాను. సార్ అంటున్నారు అప్పుడే ఫోర్ డేస్ అయిపోయినాయండి అనేసి అంటున్నారు. అవునండి అంటే నిన్నే తీసుకెళ్ళినట్టు అనిపించింది నాకైతే అనేసి అన్నారు. లేదు ఫోర్ డేస్ అయిపోయిందండి అని చెప్పాను. ఇప్పుడైతే ఇంకా హాస్పిటల్కి అయితే ఇంకా బయలుదేరుతున్నాము. మాకు అన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయన్నమాట. అయినా కానీ మేము స్కూటీలో వెళ్తున్నాం, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది. పైగా ఇంకా ఏ చిన్నదానికన్నా ఏ దగ్గరన్నా కూడా ఇంకా స్కూటీ మీద వెళ్ళిపోవడం అలవాటు అయిపోయి ఇంకా ఇంకా అలా అయితే వెళ్ళిపోయాము. ఇంకా చూపించేసుకున్నాము. చూపించేసుకుని అయితే ఇంకా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నాం అన్నమాట. మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నాము. మెడిసిన్ అయితే ఇంకో రెండు రోజులకైతే రాశారు. ఇంకా దారిలోనే అన్నమాట, మేము ఇంటికి వచ్చే దారిలోనే ఇంకా ఇంకా కాయగూరల కొట్టుకైతే వచ్చేసాము. అక్కడైతే ఇంకా తోటకూర అయితే తీసుకున్నాను. మొన్నటి నుంచి తోటకూర తినాలి తినాలని అనిపించింది. ఈ రోజైతే ఇంకా తోటకూర అయితే తీసేసుకుని అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఇది కూడా ఇంటికి వెళ్ళే దారిలోనే మాట. ఇంకా మా అమ్మాయికి ఇంకేదో కావాలి అంటేను ఇంకా వాళ్ళకి ఏదైనా బాగు బాగోకపోతే ఏంటంటే వాళ్ళ కోరికలు తీర్చాలన్నమాట. సరేనమ్మా అయితే పద ఏం కావాలో తీసుకో అంటే ఇంకా అవి ఇవి ఆలోచించి ఆలోచించి ఇది కావాలని అది చేస్తుంటే అది వద్దని ఆ షాప్ వాడిని అయితే కొంచెం బుర్ర తినేసింది. ఆ షాప్ వాడికి తలపోటు వచ్చేసిందో ఏంటో తెలియదు, పాపం షాప్ వదిలేసి అయితే వెళ్ళిపోయాడు. ఏరీనా అని చెప్పి చూసినప్పటికీ లేరన్నమాట. మా మీద నమ్మకంతో వదిలేసి వెళ్ళిపోయారు. అంటే ఈలోగా వేరే పని ఏదైనా చూసుకొని వద్దాము అంతలా మా అమ్మాయి ఆలోచించుకుంటుంది ఏం తీసుకోవాలనేది. ఇంకా తర్వాత అయితే ఆయన వచ్చారన్నమాట. వస్తే ఏమేం కావాలో అవన్నీ తీసుకుంది. చూసారా, ఇంకా అదని ఇదని ఇంకా ఇంకా మొత్తం మీద అయితే కేక్ పీసెస్ అయితే తీసుకుంది. స్వీట్ ఏదో తీసుకుందన్నమాట. ఇక్కడ చిన్న కప్ కేక్స్ ఉంటే అవి కూడా తీసుకుంది. ఇవన్నీ తీసుకుని అయితే ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇంకా మాకు అంటే స్కూళ్ళు కాలేజీలు అన్నీ పక్క పక్కనే అన్నమాట, నడుచుకునే వెళ్ళిపోవచ్చు. మా అమ్మాయి స్కూల్ కూడా మా ఇంటి పక్కనే. సరేలే అని చెప్పేసి ఇంకైతే ఒకసారి ఇంటికి వచ్చేసి అప్పుడు వెళ్తానమ్మా అనేసి అంటే సరే అయితే ఇంటికి పద అని చెప్పేసి ఇంకా అవన్నీ ఇంటి దగ్గర పెట్టేసుకుంది. ఇప్పుడు తీసుకున్నవన్నీ సర్దుకుని అప్పుడు ఇంటికి వచ్చేసి అవన్నీ సర్దేసుకుని దాచేసుకుని అప్పుడైతే ఇంక స్కూల్కి వెళ్తాను అని చెప్పింది. చూసారు, ఇవన్నీ కాలేజీలు స్కూళ్ళు మాట అన్నీ పక్క పక్కనే మాకు. అసలు ఇంక మనం ఆటో పెట్టించుకుని బస్ పెట్టించుకునే అవసరం కూడా లేదన్నమాట. అన్నీ చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి మాకైతే. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తనైతే ఇంక ఇంటికి వచ్చి అన్నీ దాచేసుకుని అయితే ఇంక వెళ్ళిపోయింది. ఇంక నేను ఇక్కడైతే ఇంక తోటకూర తీసుకొచ్చాను కదా, ఇంక తోటకూర అయితే ఇంక శుభ్రం చేస్తున్నాను.
ఇదో పెద్ద పని మాట. అవన్నీ ఒక్కొక్కటిగా చూసి క్లీన్ చేసి మనం అన్నీ కట్ చేయాలి కదా. ఇంకా అవన్నీ చూస్తున్నాను. ఇంకా చూసి అయితే ఇంకా అన్నీ పక్కన పెట్టేస్తున్నాను. చాలా పెద్ద పని ఉంటుంది. ఆకుకూరలు తెచ్చుకుంటాం కానీ చాలా సింపుల్గా అయితే అయిపోతుంది వంట. కాకపోతే ఈ శుభ్రం చేయడమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంక అవన్నీ కాళ్ళన్నీ కట్ చేసేసి అయితే ఇంకా పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా రెండు కట్టలు అయితే తీసుకున్నాను కదా. ఇది ఫ్రై చేస్తే ఎంతో అవ్వదు, అందుకని రెండు కట్టలు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట బీరకాయ వేపుడు. ఇది తోటకూర వేపుడు అంటే భలే నాకు నచ్చుతుంది. ఇంక ఇవన్నీ ఇలా కట్ చేస్తున్నాను కదా. ఇంకా అన్నీ రెడీ చేసి ఈలోగా ఈలోగా అమ్మ అయితే వచ్చింది. అమ్మయ్య అని చెప్పి ఏ దేవుడు పంపించాడు అన్నట్టుగా మా అమ్మ అయితే వచ్చింది పాపం. ఇంక ఇదైతే అమ్మకైతే అప్ చెప్పేసాను, అమ్మ అయితే నేను అన్నీ కట్ చేసి ఇచ్చేస్తానులే, నువ్వు వేరే పని చూసుకో అనేసి అంటే ఇంక ఈలోగా నేను రైస్ అది పెట్టేసాను అనమాట. స్టవ్ మీద పెట్టేసి ఇంకా మిగతా పనులన్నీ ఉంటే చూసుకుని చూసుకునేలోగా అమ్మ అయితే అన్నీ కట్ చేసి ఇచ్చేసింది. సరే బయటకు అది వెళ్ళి అలసిపోయావు కదా, ఇంకా నేను అన్నీ హెల్ప్ చేసి ఇస్తానని చెప్పేసి ఇంక ఇవన్నీ కట్ చేసింది అమ్మ వచ్చేసి. అలా మనకు టైంకి ఎవరైనా హెల్ప్ చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతాం కదా. నేను కూడా అంతే హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఇంకా అమ్మ బాబు ఇంత ఇప్పుడు ఈ రెండు కట్టలు ఇలా కట్ చేయాలిరా దేవుడా అనేసి అనుకున్నాను. ఇలాగ అమ్మ అయితే వచ్చింది. ఈ తోటకూర ఏంటంటే ఇంకా బట్టల కంటే ఎక్కువ జాడించాలన్నమాట వీటిని. ఆ కాళ్ళు పట్టుకుని ఎక్కువ వాటర్లో వేసి ఉప్పు నీటిలో వేసి అన్నీ చక్కగా మనం బట్టలు ఎలా జాడిస్తాం అలా జాడించి అయితే ఈ తోటకూరనైతే ఇంకా అన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో అన్నీ వేసి ఇంకా అమ్మకైతే ఇచ్చేసాను. ఇంకా అమ్మ అయితే పాపం ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కట్ చేసి ఇచ్చేసింది. ఇక్కడైతే కట్ చేసింది చూసారా, రెడీ అయిపోయింది. ఇంకా నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఇంకా మా అమ్మని మెచ్చేసుకుని చేతితోటి ఇలా అని చిటికలు తీసుకున్నాను అనమాట మా అమ్మని. చూసారా, చేతితోటి ఇలా తీసుకుని చిటికలు తీసుకున్నాను. మా అమ్మ నవ్వేస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంకా కూర అయితే నేను తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా వేపుడైతే ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా. ఇలా వేపుడు చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా గాను నూనె వేసి ఫ్రై చేసుకోండి. తోటకూర బీరకాయ మాత్రం కంపల్సరీ గాను నూనెతో ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. అందరికీ తెలిసినా కూడా ఇంక నేను కూడా చెప్పేస్తాను. అందులో కొంచెం జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలండి. బీరకాయకి ఈ తోటకూరకి భలే ఎక్కువ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇంక ఇవి వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకుని అందులో వచ్చి ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. మీరు తినే కారాన్ని బట్టి వేసేసుకోండి.
అది కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వేపుడే కదా ఇది కూడా చెప్పాలా అని అనుకోద్దండి, వేపుడు కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఎవరికన్నా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా, ఇలా ఫ్రై చేసుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న తోటకూర అయితే వేసేసుకోవాలన్నమాట. అది వేసేసుకున్న వెంటనే ఏంటి, మనం సగం వేసుకోగానే మనం అదేంటంటే కింద తాలింపు మాడిపోతుంది. అందుకనే మనం గరిటెతో తిప్పేసి ఆ తాలింపునైతే మనం పైకి తెచ్చేసుకోవాలన్నమాట. అలా కలిపేసుకుంటే ఏంటంటే కింద తాలింపు ఉండదు, ఇలా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఎంత టైం పట్టినా ఇంకా మిగతా తోటకూర అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే ఆ కింద తాలింపు అలానే ఉంచేసి మనం ఇదంతా వేసేటప్పటికి ఆ పోపు మాడిపోద్ది. అందుకని ముందు కలిపేసుకోండి. దాని తర్వాత ఈ రెండోసారి ఇలా వేసేసుకోండి. ఇంక ఇలా వేసేసుకోండి. అంటే మనం కలిపినప్పుడు కూడా ఎక్కువ వేసినప్పుడు కల కలపలేం కూడా, మనం కలిపేటప్పుడు స్టవ్ మీద అంతా ఒలిగిపోద్ది అన్నమాట. అందుకని ముందు సగం వేసి కలిపేసిన తర్వాత మిగతా సగం వేసేసి ఇప్పుడైతే కలిపేసుకోండి. ఇది కాసేపు అలా ఉంచేసారంటే అది చక్కగా దగ్గరకు అయిపోతుంది. అప్పుడు మనం కలపడానికి కూడా వీలుగా ఉంటుంది. చూసారా ఇప్పుడు ఎంత దగ్గరగా అయిపోయిందో. ఇప్పుడు కలపడానికి కూడా మనకి ఎంత వీలుగా ఉంది కదా. ఇంక ఇలా అయితే అంతా కలిపేసుకుంటే అలా సిమ్లో పెట్టేసి అవనివ్వండి. అలా స్లోగా సిమ్లో పెట్టి వండితేనే తోటకూర సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తోటకూర అయితే అయిపోయింది. ఇంకా అందులో వచ్చేసి కొంచెం కారం అయితే వేసేస్తున్నాను. కారం కొంచెం వేసుకోండి టేస్ట్ కోసం, అంతేగాని ఎక్కువ ఏం కాదు, నేను ఎప్పుడు వేస్తాను. కారం వేసేసుకుని ఒకసారి కలిపి కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా సిమ్లో ఉంచేస్తే తోటకూర ఫ్రై రెడీ అయిపోద్దండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం గాను నూనెతో చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇంకా సాల్ట్ కూడా చూసేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఆకుకూరలో పెద్ద సాల్ట్ ఎక్కువ పట్టదులేండి, తక్కువే వేసుకోండి. చూసారా ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి సింపుల్గా అయితే చేసేసాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, అస్సలు మర్చిపోద్దు. ఇంతేనండి వీడియో. బాయ్ అండి అందరికీ.